ఆహా, ఏంటి ఈ బిల్డింగ్ ఇంత అందంగా ఉందని చూసుకుంటూ వెళ్తా ఉన్నాడంట. వెళ్తూ ఉండగా పక్కనటువంటి ఒక పెద్ద ఊబి, ఒక గుమ్ములో కాలు పెట్టేశాడంట. ఆ గుమ్ములో కాలు పెట్టేసరికి ఇంతవరకు కూడా మునిగిపోయాడంట. సరే, కొన ఊపిరితో ఇంకొక 10 నిమిషాల్లో మునిగిపోతాడు అనగా ఒక పెద్ద సింహం వెళ్ళి, ఓ మానవుడా, నువ్వు మునిగిపోతున్నావు, నేను నా చెయ్యి ఇస్తాను, నా పంజా ఇస్తాను, నువ్వు ఒకవేళ ఏమైనా బయటకు వస్తావా, నా చెయ్యి ఇస్తావా అని చెప్పేసి అడిగిందంట సింహం. అప్పుడు ఈ మనుషుడు అన్నాడంట, అమ్మో నువ్వు సింహానివి, నువ్వు పంజాతో కొట్టి చంపేస్తే నేను చచ్చిపోతాను, నీ చేతిలో చచ్చిన బదులు ఈ ఊబిలో మునిగిపోతే బెటర్ అని చెప్పేసి ఆ మనిషి కుమారుడు చెయ్యి ఇవ్వలేదంట. అలాగే ఒక ఏనుగెళ్ళి అడిగిందంట, నా తొండం ఇస్తాను, ఓ మనుషుడా నీ చెయ్యి ఇస్తావా అని చెప్పేసి అన్నదంట. అంటే ఆ మనుషుడు అన్నాడు, అమ్మో నువ్వు అసలు అడవిలోను బలవంతును బలమైనటువంటి జంతువు నీవు, నీ తొండంతో కొట్టావంటే నేను దెబ్బకి చనిపోతాను, నేనైతే నీకు మాత్రం చెయ్యవను, చచ్చిపోతే ఈ గుమ్ములో చచ్చిపోతాను కానీ ఇవ్వను అన్నాడంట మనుషుడు. అలాగే ఒక పాము వెళ్ళి అన్నదంట, ఇగో నేను నా తోక ఇస్తాను, నా తోక పట్టుకొని లాక్కొని బయటకు వచ్చి అన్నదంట. అమ్మా నువ్వు పామువి, ఆ ఏనుగు చంపిన ఒక 2-3 గంటల బతుకుతానేమో, సింహం పంజాతో కొడితే 10 నిమిషాలు నిమిషం బతుకుతానేమో గాని నువ్వు గాని కాటేస్తే నిమిషంలోనే చచ్చిపోతాను, నా చెయ్యి నీకేమన్నా అన్నాడంట మనుషుడు. అప్పుడు ఒక మనిషి కుమారుడు, ఒక మనిషి వెళ్ళి అలా వెళ్ళి, ఓ మానవుడా నువ్వు మునిగిపోతున్నావు, నువ్వు చనిపోతావు ఊబిలో నుంచి, నా చెయ్యి ఇస్తాను నువ్వు రా అని అన్నాడంట. రా అనేసరికి ఆ చెయ్యి పట్టుకుని, నిజమే నాలాంటి మనుషుడు, నాలాగే ఆయన 2 కాళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, 2 కళ్ళు ఉన్నాయి, ప్రేమించే హృదయం ఉంది, ఆయన నా మనుషుడు నాలాగే మానవుడుగా వచ్చి నా చెయ్యి ఇస్తున్నాడు అని చెప్పేసి భయపడకన్నా ఆ ఊబిలో పడుకున్న వ్యక్తి చేయి పైకి ఇచ్చాను. ఆ మనిషి కుమారుడు ఎవరు కాదు, యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు మానవుడు తనకున్నటువంటి పాపాలను బట్టి, తనకున్నటువంటి లోకమైనటువంటి ఆశలను బట్టి, కోరికలను బట్టి ఏదేదో సాధిద్దామని చెప్పేసి అనేకమైనటువంటి మరి ఆలోచనలతో ఆ ఊబిలో పడిపోతున్నాడు, పాపంలో పడిపోతున్నాడు, దొంగతనమైనటువంటి పాపంలో పడిపోతున్నాడు, వ్యభిచారమైన పాపంలో పడిపోతున్నాడు, మందు అనే పాపంలో పడిపోతున్నాడు. ఆ ఊబిలో పడిపోతున్నటువంటి వ్యక్తిని కాపాడడానికి ఒక మనుష్య కుమారుడే, ఆ మనుష్య కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు.
యూదుల రాజుకు, యూదుల రాజుకు.